Okay, thank you.
Thank you sir.
Kishore అండి, Joint Commissioner of Director of Secondary Health. ఈవేళ మనం విజిట్కి వచ్చాము. డిసిహెచ్ఎస్ ఆఫీసులో కొన్ని ఫైల్స్ చూసి, అలాగే హాస్పిటల్ కూడా పార్షియల్గా విజిట్ చేశాము. ఇక్కడ సేవల గురించి మీరు ఇచ్చిన మన పబ్లిక్ కానీ మీడియా వారు ఇచ్చిన వారి రిపోర్ట్స్ ప్రకారం సంతృప్తికరంగా ఉంది. డిసిహెచ్ఎస్ గారు కూడా కాన్స్టెంట్గా ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి, డాక్టర్ పద్మశ్రీ రాణి గారు. అలాగే తర్వాత ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ సదరం సర్టిఫికెట్స్ మీద చాలా డిస్కషన్ నడుస్తుంది ప్ర ప్రజల్లో. చాలామందికి సర్టిఫికెట్లు తీసేస్తున్నారు అని చెప్పి ఒక అపోహలు ఉన్నాయి. జెన్యున్గా ఉన్న సర్టిఫికెట్స్ అన్నీ ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయబడతాయి. అవసరమైతే ఎక్కువ కూడా పర్సంటేజ్ తక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసి వాళ్ళకి అందుబాటులోకి మంచి మంచి ఎక్కువ పెన్షన్ వచ్చేలా చేయడం కూడా జరుగుతుంది. అలా అని చెప్పి గతంలో కొన్ని కొంత తేడా ఉండటం వల్ల పదిహేను వేల పెన్షన్లన్నీ కూడా door to door survey చేసి అవన్నీ కూడా కరెక్ట్ చేయడం, కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక వారం పది రోజులు అది కూడా పూర్తిగా ఆ పదిహేను వేల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్, ఒక ఒక డాక్టర్ కాకుండా ఒక ఆర్థోపెడిక్ సర్జన్, ఒక ఫిజిషియను, అలాగే ఒక లోకల్గా ఉన్న డాక్టర్ కలిసి వెళ్ళి అవన్నీ డీటెయిల్గా ఎంటర్ చేసి పాత సర్టిఫికెట్కి కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మళ్ళీ రీఅసెస్మెంట్ జరిగింది. మీ అది కాకుండా మళ్ళీ కొత్తగా కూడా ఎవరైతే ఇప్పుడు దాకా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళది కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ జరుగుతుంది. ఎందుకంటే చాలా అనేకమైన కంప్లైంట్స్ రోజు పీజీఆర్ఎస్ ద్వారాగా అలాగే డైరెక్ట్గా కూడా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. చాలామంది ఫేక్ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు, అనవసరంగా గవర్నమెంట్కి చాలా లాస్ అవుతుందని పబ్లిక్ నుంచే కంప్లైంట్స్ వస్తాం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని ఆనరబుల్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రిన్సిపల్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు, director of secondary health doctor Siri I A S వారు కలిసి ఈ ప్రోగ్రామ్ని అంతా సిఎఫ్డబ్ల్యూ గారు ఉంటారు, అంతా కలిసి ఎలా చేయాలని ప్రణాళిక రచించి with the help of P D D R D A వాళ్ళు అంతా కలిసి చే ఎక్కడెక్కడ క్యాంపులు పెట్టాలి. అంటే దీనిలో మీకు తెలుసు ఆరు విభాగాలు మెయిన్. లోకోమోటార్ అంటే ఆర్థోపెడికల్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అలాగే విజన్ కంటికి సంబంధించిన ఇవి తప్పులు సర్టిఫికెట్లు ఉన్నాయా లేదా, హీరింగ్ ఇంపైర్మెంట్ ఏమైనా ఉన్నాయా, అట్లాగే మెంటల్ రిటార్డెడ్ మానసిక వికలాంగులు, పుట్టుకతోనే కొంతమంది వికలాంగులు, లేకపోతే మెంటల్ ఇల్నెస్ అంటారు మానసికంగా రోగులు, కొంతమంది సిజోఫ్రేనియా అని కొన్ని ఉన్నాయి, కొన్ని క్రానిక్ సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా లబ్ధి పొందు పొందుతున్నారు. వాటి మీద కూడా డీటెయిల్డ్గా జరుగుతుంది. అందరికీ ఇందులో అపోహలు ఏమీ లేవు. ఖచ్చితంగా జెన్యున్గా ఉన్న వాళ్ళు will be protected. మరీ కొంతమంది గతంలో కొంత పొలిటికల్ కానీ లేకపోతే వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని భయపడి వేయి వేయించిన వాళ్ళు ఇప్పటికీ కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారని కొంతమంది డాక్టర్లు భయపడుతున్నారు. అట్లాంటిది ఏమీ లేకుండా మా యొక్క ఆనరబుల్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఎవరికి కూడా ఎటువంటి ప్రలోభాలకి లోపడకుండా ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా ఇవ్వమని చెప్పడం జరిగింది. సో ఆ డాక్టర్లందరూ కూడా ఆ ధైర్యంతో చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇంకొకటి ఇప్పుడు అంటే మాకు ఈ డైరెక్టర్ సెకండరీ హెల్త్లో ఒక కంట్రోల్ రూమ్ పెట్టి తాడేపల్లిలో ఉన్న హెడ్ ఆఫీస్లో డాక్టర్స్ సమయానికి వస్తున్నారా లేదా ఎఫ్ఆర్ఎస్ యాప్ డైలీ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అట్లాగే నైట్ డ్యూటీలో డాక్టర్స్ ఉంటున్నారా లేదా, చాలామంది వచ్చి సంతకం ఒక ఒక కాసేపు ఉండి నైట్ ఇంటికి వెళ్ళి పడుకోవటం ఇలాంటి జరగకుండా నైట్ టెన్ లెవెన్ ట్వెల్వ్ కూడాను వీడియో కాల్ చేసి ఉంటున్నారా లేదా అని డాక్టర్స్ తెలుసుకోవడం జరుగుతుంది. అట్లాగే డాక్టర్స్ కాకుండా ఈ కొత్తగా క్యూఆర్ కోడ్ ఒకటి పెట్టాము, స్కానర్స్ ఓపీల్లో పెట్టి ఓపీలో అలాగే ఆపరేషన్ థియేటర్ల దగ్గర పేషెంట్లు ఏమంటారంటే దాన్ని ఫీడ్బ్యాక్ ఫామ్ ఫీడ్బ్యాక్ అనమాట. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే దానిలో మాకు ఆరు క్వశ్చన్లు వస్తాయి. మీరు పేషెంట్లు వచ్చినప్పుడు డాక్టర్ సరిగ్గా అందుబాటులో ఉన్నారా, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, నర్సెస్ ఎలా ప్రవర్తన ఉంది, డాక్టర్ మందులు అందుబాటులో ఉన్నాయా లేదా, అలాగే మీకు బ్లడ్ టెస్ట్లు ఏమైనా బయటికి రాశారా, అన్నీ సాటిస్ఫాక్టరీగా ఉన్నాయా, నెక్స్ట్ శానిటేషన్ సెక్యూరిటీ, అక్కడ ఉన్నటువంటి శుభ్రత పరిశుభ్రత గురించి మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంటే తెలియచేయమని అడిగారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంప్రూవ్మెంట్ కోసం, అంటే ఇవి పబ్లిక్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి మనం ఇక్కడ మార్పులు మనం బెనిఫిట్ ఏమైనా మార్పు చేయగలుగుతామా, ఇంకా బెటర్గా పర్ఫామ్ చేయగలుగుతాం అనేది ఇది. దీనివల్ల అందరికీ మనం స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు హెల్త్ సిస్టమ్ అని చెప్పి ఉద్దేశం మీద ఆనరబుల్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు ప్రత్యేకంగా ఇది డిజైన్ చేశారు ఇది ఈ ప్రోగ్రామ్ని. అట్లాగే డే ఎవ్రీ డే అటెండెన్స్ అనేది చాలా పకడ్బందీగా మానిటర్ చేస్తున్నారు. ఆల్ స్పెషలిస్టులు కూడా రిక్రూట్మెంట్ ఒకటి జరుగుతుంది. ఈ ఈ ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఈ యాక్చువల్గా ఫిబ్రవరిలోనే కంప్లీట్ అవ్వాల్సింది ఈ రిక్రూట్మెంట్ అనేది. ఇప్పుడు మార్చి మూడు తర్వాత ఈ ప్రమోషన్లు కూడా మొదలై అందరు స్పెషలిస్ట్ కూడా రెండు వందల తొంభై ఏడు పోస్టులకి పేపర్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. స్పెషలిస్టులు అంటే గైనకాలజిస్టులు, పీడియాట్రిక్స్, అనస్థీషియా, సర్జరీ, మెడిసిన్, అలాగే ఈఎన్టీ, ఆఫ్థల్మాలజీ, అన్ని స్పెషల్ రేడియాలజీ, అన్ని స్పెషలిస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా రెండు వేల ఆరు వందల అప్లికేషన్లు వచ్చినాయి. అవన్నీ కూడా స్క్రూటినీ చేసేసారు. ఎలక్షన్ కోడ్ వల్ల కొంత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ పెట్టడం జరగలేదు. మార్చి నెలాఖరు లోపల దాదాపుగా అన్నీ పూర్తయి స్పెషలిస్టులు అందరూ అందుబాటులోకి వస్తారు. ఇంకొకటి ఇక్కడ ఆబా ఐడి ఒకటి చెప్పాను. ఆబా ఐడి క్రియేట్ చేసి దాని మీద మీకు సెల్ఫ్ జనరేటింగ్, మన మనకి డబ్బులు మనకే వస్తూ ఉంటాయి. ఇక్కడ డైలీ వంద మందిని చూస్తే ఇరవై రూపాయలు చొప్పున రెండు వేల రూపాయలు రూపాయలు ప్రతి ప్రతిరోజు మన హాస్పిటల్ అకౌంట్లో పడిపోతాయి. సపరేట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి వస్తుంది. దానివల్ల మనం కంప్యూటర్స్ కొనుక్కోవచ్చు, రిపేర్స్ చేసుకోవచ్చు, ఇంటర్నెట్ అవసరమైతే డేటా ఎంట్రీ ఆపరేటర్లు పెట్టుకోవచ్చు. ఒక ఎనిమిది వేల రూపాయల వరకు పెట్టుకోవచ్చు. Eight thousand rupees per head ఇచ్చి ఒక ఇద్దరు ముగ్గురు పెట్టుకొని చేసుకోవచ్చు. మీరు కాన్ఫిడెంట్గా మీరు ఆబా ఐడి చేసి రోజుకు ఒక కనీసం రెండు వందల మంది చేసుకునే ధైర్యం ఉంటే కనుక ఖచ్చితంగా ఒక ఇద్దరిని పెట్టుకోవచ్చు. ఎనిమిది వేల రూపాయల వరకు ఇవ్వచ్చు అని చెప్పారు. అది కూడా జాబ్ కాదు, ఒక ఆనరోరియం లాగా ఇవ్వాలి. It is not like contract outsourcing post కాదు. సో ఈ విధంగా అలాగే డ్రగ్స్ కూడా అందుబాటులో ఏమేమి ఉన్నాయనే దాని మీద ఎవ్రీ వీక్ అక్కడ మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు, సెక్రటరీ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఏమేమి ఉన్నాయి డ్రగ్స్, ల్యాబ్ రీఏజెంట్స్ అన్నీ అందుబాటులో పెట్టడం జరిగింది. సిటీ స్కాన్, ఎంఆర్ఐలు కూడా అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది మన రాష్ట్ర స్థాయిలో మానిటరింగ్ జరుగుతుందండి. Thank you.